ప్రైజ్ లార్డ్. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య కృప మీకు అందరికీ తోడను కాక. మరి దేవుడిచ్చిన సందేశం బట్టి, దేవుడిచ్చిన అవకాశం బట్టి మరి మీ ముందుకు వచ్చి మరి మాట్లాడాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్తామండి. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. ఈ వాక్యంతో మాతో మాట్లాడిన ప్రభా, సహాయం చేసి ఆశ్రయించండి. ప్రేమ కలిగి నడిపించి గొప్ప సాక్షి వాడుకుని ప్రభా, ఈ వాక్యముతో అనేక బిడ్డలకు రక్షణ, ఆయా కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం. గొప్ప సంగతులన్నీ తెలియజేయండి ప్రభా. అయా విశ్వాసంతో నడిపించే నాయన, విశ్వాసం ప్రభా ప్రేమపరంగా నడిపించే గొప్ప రక్షణ దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్. వందనాలండి. మరి ఇమ్మానుయేలు అనే మాటకి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఇమ్మానుయేలు అనే మాటకి దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. ఇమ్మానుయేలు పేరుకి దేవుడు మనతో తోడుగా ఉన్నాడు అని అర్థం. ఇమ్మానుయేలు పేరు పెట్టారు, కానీ ఇక్కడ కొన్ని సత్యాలు మీకు నేర్పించాలి. అసలు ఇమ్మానుయేలు ఎందుకు పేరు పెట్టారు, దేవుడు మనకు తోడు ఎలా ఉన్నారో ఈ కొన్ని సత్యాలు మీకు నేను ఉపయోగుతున్నాను, జాగ్రత్తగా వినండి. మత్తయి మరి ఒకటి ఇరవై మూడులో వెళ్తాం చూడండి. మత్తయి ఒకటి ఇరవై మూడు. ఇదిగో కన్యకని గర్భమైన కుమారుకను ఆయన ఇమ్మానుయేలు పేరు పెట్టబడతారు అని ప్రభు ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేర్చను. ప్రభుత్వ ప్రవక్తల ద్వారా పలికిన మాట ఇదంతా జరిగిన ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరం దేవుడు మనకి తోడే అని అర్థం. ఆ భాషలోనూ మనకి దేవుడు మనకు తోడిన అర్థం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత ఆజ్ఞాపించక ప్రకారముగా తన భార్య చేసుకుని ఆమె కొరవను కానీ ఆమె ఎరిగినట్లుగా అతని కుమారుని యేసు అని పేరు పెట్టెను. బిడ్డరా, మరి యేసు నిద్ర మేలుకొని ప్రభువు తన దూత ఆజ్ఞాపించారంట. మరి ఆ ప్రకారం తన భార్య చేర్చుకొని ఆమె కుమారుని కానీ ఎరిగినట్లు యేసు ఆ ఆ కుమారుని యేసు అని పేరు పెట్టిన. ప్రియబిడ్డల, మరి ఇక్కడ చూస్తే మరి ఇమ్మానుయేలుకు మరి ద్వారాగా జరిగిన మనకు తోడత్తం. ఈ రోజుల్లో సమస్య వచ్చింది. సమస్య వచ్చుడు ప్రభువుని పక్షము తోడున్నాడు. బాధ వచ్చింది, ఆ బాధ సహించలేవని ప్రభు తోడైన అర్థం. కుటుంబం శాంతి లేదు, ఆ శాంతి లేక నువ్వు ప్రార్థించావు, నీకు తోడు అర్థం, శాంతి కలగాలని. ప్రియమిడ్డరా, మరి ఇక్కడ కొత్త నిబంధనలోకి వెళ్తే ఇలా ఉంది, మరి పాత నిబంధనలోకి వెళ్తే యెషయాలోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. మరి చిన్న మాట అంటే మరి ఆ అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టాడంట. మరి పాత నిబంధనలోకి వెళ్తే యెషయా నలభై యెషయా ఏడు మరి పద్నాలుగు వెళ్తాం చూడండి.
కాబట్టి ప్రభువు తాను ఒక సూచన మీకు చూపుతున్నాను, ఆలకించండి. కన్య యొక్క గర్భమైన కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కీడుకు విస్తరించుటకు మేలు కోరుకున్నట్టుకు అతనికి తెలివి వచ్చినప్పుడు అతను పెరిగి తేనెనకు తినుతూ కీడుకు విస్తరించుటకు మేలు కొరకు ఆ బారులు దేనికి తెలివి కాక మునుపు నిన్ను భయపెట్టి ఇద్దరు రాజులకు దేశములు పాడు చేసి ఆ యెహోవా పీఠముకి జలములు చూసి ఆ కుటుంబములకు మీదకి శ్రమ దినం ఇశ్రాయేలు మీదకు తొలగించిపోయి అప్పుడు మొదలుకొని నేటి వరకు ఆ దినముకు రప్పించి ఆయన అష్షూరు రాజు మీదకి రప్పించారంట. అప్పుడు దేవుడు ఇచ్చింది మరి ప్రభునామం బట్టి గర్భముగా ఇచ్చిన ఇమ్మానుయేలు పేరు పెట్టడానికి కీడుకి విస్తరించింది. కీడిచింది మేలు కానీ మేలుకు కోరుకున్నట్టుకు అప్పుడు తెలివి వచ్చిందట. ఈ రోజుల్లోనూ మేలు కోలుకోవాలి, కీడు వచ్చేస్తుంది. మేలు కోలుకోవాలంటే కుటుంబంలోనూ తెలివి కావాలి. ఎలా మేలు కొనుక్కోవాలి? యేసుక్రీస్తు మన కోసం వచ్చారు కదా, యేసుక్రీస్తు రక్షకుడు కదా, మన కోసం త్యాగం ఇచ్చాడు కదా, ఈయన ఇమ్మానుయేలు పేరు యేసు అని పేరు పెట్టారు కదా, యేసు రక్షకుడు రక్షించడానికి అని ఇమ్మానుయేలు పేరు పెట్టాడు కదా అని మేలు కొరు కొడుకు కనిపెట్టి ఉండాలంట. ఈ రోజులో మనం ఏదైనా కనిపెడుతున్నామా? దేవుడు ఉన్నాడని, దేవుడు తోడు ఉన్నాడని అని కనిపెడుతున్నామా? కనిపెట్టాలి. కనిపెట్టి విధానము మనం గ్రహించాలంట. గ్రహించి ఆయన సంగతులు నేర్చుకుని నిరంతరముత నిరంతరముగా తోడే ఉన్నట్లుగా కనిపెట్టి విధానం ఉండాలంట. ప్రతి దినములు ఎలాగ సేవిస్తున్నామో, ప్రతి దినములు ధ్యానిస్తున్నామో, ప్రతి దినములు ప్రేమ కలిగి ఉండట, ఒకరితో ఒకరు సహవాసముతో నడుచుట ఉండట ఉంటున్నాము. కనిపెట్టి ఉండాలంట దేవుని యందు. ఈ రోజుల్లో దేవుని యందు కనిపెట్టలేదు, పాపము కనిపెడతారు. దేవుడు ఉన్నాడని అని భయం లేదు, కానీ పాపము పేతెక్కిపోతుంది. పాపానికి భయం లేదంట. దేవుడి భయం భక్తులు కలవాడు అని ఉండాలని, నేను నిజమైన దేవుడిని, నేనంటే నీకు భయం లేదా? దేదుపకాండంలో ఉందండి. దే యెహోవాని మీకు తెలియదా అని మాట ఉంది. మరి మాట ప్రకారము దేవుడు దే భయం ఉందని దేవుడు యెహోవా అని తెలుసుకోవాలి. మనకు తోడే అని ఉన్నాడు. ఇమ్మానుయేలుకి తోడే, మీకు తోడైన అర్థం ఏమిట్లరా? మనకి దేవుడు ఆశీస్సు తోడు కావాలి.
తోడు లేనిది నీకు నీడలు వస్తుంది. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్తే మనకు తోడు ఉంది, ఎందుకని నీడ కావాలి. అలాగే సేవించటానికైనా, ప్రేమించటానికైనా, ఇల్లు కట్టుకుంటానికైనా మనకు తోడు నీడ ఉంటుంది. దే దేవుడు ఏర్పాటు చేసుకుంటానికి. ఎందుకని ఒక నీకు ఇమ్మంతనం పాత రోత జీవితాన్ని కలగజేసి ఆయన క్షమించేసి నిత్య జీవం వెలిగించబడే కొత్త జీవితం వెలిగించబడటానికే. ప్రియమిట్లరా, దేవుడు ఇమ్మానుయేలుకి యేసు పేరు పెట్టడానికి మనకు తోడే ఉండటానికి, మన ప్రతి క్షణంలో ఎక్కడైనా తోడు ఉంటాడు. ఈ విషయం తచ్చని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి. విశ్వాసులు అయ్యా, అయ్యా ఎంతమంది ప్రభా, అయ్యా ఇమ్మానుయేలు పేరు పెట్టి ప్రభా, నేను తోడైన అర్థం ప్రభా, మీ సాక్ష్యం అనుకోండి, సహాయం చేసి ఆశ్రయించండి, ప్రేమించండి, నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. చక్కగా ఏర్పాటు చేసి ఉండటానికి కుటుంబంలోను ఆర్థిక సహాయంలో భార్య భర్తల విషయంలో మహిమ ఘనత దేవుడు నీ సాక్ష్యం నిలబెట్టుకుని ఆశలు నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.